వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచనా. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే ముఖమనే మన్మధుని శుభమైన నివాసమునకు తోరణము వలె ఒప్పు కనుబొమ్మలు కలిగినది. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అంటే ముఖదీప్తి అనే సంపదప్రదమైన ప్రవాహమునందు కదలాడుచున్న చేపల వలె ఒప్పు కన్నులు కలిగినది. మొత్తం భావం ఏంటంటే అమ్మవారి ముఖము అపారమైన మంగళ్యాన్ని ప్రసాదించేది. ఆ ముఖ సౌందర్యంలో ఆమె కన్నులు చలాకీ చేపలలా కదులుతూ భక్తులను ఆకర్షిస్తాయి. వక్త్రలక్ష్మి పరివాహమైన అమ్మవారి కరుణ మన జీవితాల్లో ఎల్లప్పుడూ ప్రవహించాలి. ఈ శ్లోక పఠనంతో శుభం కలగాలని ప్రార్థిస్తూ జై శ్రీ లలితాంబికే. ఈ అద్భుతమైన శ్లోకం ద్వారా అమ్మవారి అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జై లలితాదేవి.